ఈరోజు కాకా గారి 9వ వర్ధంతి. వారి జ్ఞాపకాలు, వారు ఎలాగైతే ఆలోచించి ఈ తెలంగాణ ప్రాంతంలో బీద ప్రజలకు ఉపయోగపడేలాగా ఈ సంస్థను స్థాపించడం జరిగింది. వారు ఇక్కడ ఈ బాగ్లింగంపల్లిలో ప్రొద్దున వాకింగ్కి వచ్చేది. వచ్చినప్పుడు వారికి ఆలోచన వచ్చింది, అరే నేను కేవలం 10th class ఉర్దూలో పాస్ అయ్యాను, నాకు ఇంగ్లీష్ చదువుకోవాలని చాలా ఆలోచన ఉంది, నేను కూడా బీద ప్రజలకు ఒక మంచి ఇన్స్టిట్యూట్ పెట్టాలని చెప్పి doctor BR Ambedkar educational institutions పెట్టడం జరిగింది. నేను ఈరోజు మన అంబేద్కర్ కాలేజ్ ఇన్స్టిట్యూషన్స్ స్టూడెంట్స్ అందరికీ మెసేజ్ ఏం చెప్పదలుచుకున్నానంటే, వెంకటస్వామి గారు ఒక పెద్ద డ్రీమర్ అన్నమాట. వారు ఎప్పుడు కూడా ఏదో ఒకటి మంచిగా సాధించుకోవాలి, ఎంత కష్టాలు ఉన్నప్పటికీ కూడా మన ఏదైతే ఆలోచన ఉందో దాంట్లో ఎప్పుడు కూడా తేడా లేకుండా ముందుకు వెళ్ళాలని చెప్పి ఆ ఆలోచనతో పనిచేస్తారు. వారు చిన్న ఉన్నప్పుడు వారు ఒక అంబేద్కర్ గారితో ఎలాగన్నా కలవాలని ఆలోచన ఉండే. వారు ఇక్కడికి వచ్చినప్పుడు మహాదేవ్ సింగ్ గారి ఇంట్లో అంబేద్కర్ గారు ఉండే. అయితే వారు ఎట్లనో చేసి మహాదేవ్ సింగ్ గారితో స్నేహితం చేసి అంబేద్కర్ గారితో కలవడం జరిగింది. దాని తర్వాత వారికి అనిపించింది, నేను కూడా పార్లమెంట్ పోవాలి, జవహర్లాల్ నెహ్రూతో కలవాలని చెప్పి ఆలోచనతోనే ఉన్నప్పుడు వారికి కొందరు చెప్పారనమాట, నువ్వు కూడా ఒక షేర్వాణి వేసుకోవటానికి మీరు మంచిగా ఎటిక్యూట్గా ఉండాలంటే అప్పటి నుంచి వారు షేర్వాణి వేసుకోవడం జరిగింది. మీకు అందరు తెలుసు, కాకా వెంకట స్వామి గారు ఇక్కడ బీద ప్రజలకు వీరికి ఇల్లులు కట్టుకోవటానికి స్థలాలు ఇప్పించడంలో అయినా కానీ, తర్వాత వారు మంత్రివర్యులు అయినప్పుడు ఈ దేశంలో ఏదైతే రేషన్ కార్డ్ సిస్టమ్స్ ఉందో, సివిల్ సప్లైస్లో ration card system in the country, అప్పుడు వారు డిప్యూటీ లేబర్ మినిస్టర్ ఉండే ఢిల్లీలో, వారే ప్రారంభం చేయడం జరిగింది. వారికి ఒక ఆలోచన, బీద ప్రజలకు ఎలాగన్నా ఉపయోగపడాలని చెప్పి ఈ రేషన్ కార్డ్ సిస్టమ్ స్టార్ట్ చేయడం జరిగింది. దాని తర్వాత వారు ఇక్కడ సివిల్ సప్లైస్ మినిస్టర్ అయ్యారు సార్. బీద ప్రజలకు 1 రూపీ ఇడ్లీ కావాలని అప్పుడు అన్నపూర్ణ క్యాంటీన్స్ 1980లో అన్నపూర్ణ క్యాంటీన్స్ వారు ప్రారంభం చేయడం జరిగింది. అంతేకాక తర్వాత వారు కార్మిక శాఖ మంత్రి వర్యులు ఉన్నప్పుడు నా ప్రజలకు ఇక్కడ పెన్షన్ రావట్లేదు లేదు ప్రైవేట్ సెక్టర్లో, వీళ్ళందరికీ కూడా పెన్షన్ రావాలని చెప్పి ఈ దేశంలో పెన్షన్ సిస్టమ్ ఇంట్రొడ్యూస్ చేసింది కాకా వెంకటస్వామి గారు.
శ్రీధర్ బాబు గారికి, మన ఠాకూర్ మక్కన్ సింగ్ గారికి, విజయ రమణారావు గారికి, పొన్నం ప్రభాకర్ గారికి అయితే ఎట్లా తెలుసు. కోల్ ఇండియాలో కూడా బొగ్గు గని కార్మికులందరికీ కూడా వారికి పెన్షన్ ఇప్పించడంలో కాకా వెంకటస్వామి గారు కీలకమైన పాత్ర వేశారు. అంటే బీద ప్రజలకు ఎట్లా ఉపయోగపడాలని చెప్పి మంత్రివర్గంలో ఉన్నప్పుడు వారు ఇలా ఆలోచించి వారు ఎప్పుడు కూడా పనిచేయడం జరిగింది. వారు సివిల్ సప్లైస్ మినిస్టర్గా ఉన్నప్పుడు 1980లో సార్ చాలా స్కాండిల్స్ ఉండే సార్. అప్పుడు చాలామంది ప్రెషర్ పెట్టారు వారిపైన, కానీ వారు న్యాయంగా లేదు, నేను ఎవరు ఏది ఇబ్బంది పెట్టినా కానీ నేను నా కార్యక్రమం ఎట్లా చేస్తానని చెప్పి వారు ఆ కార్యక్రమం చేయడం జరిగింది. అరెస్ట్ చేయడం జరిగింది చాలామంది గొప్ప వాళ్ళని. ఎంత ప్రెషర్ ఉన్నప్పటికీ కూడా లొంగలేదు వెంకటస్వామి గారు. అదే స్ఫూర్తితోని నేను కూడా 4 సంవత్సరాల క్రితము, 5 సంవత్సరాల క్రితము కేసీఆర్ వ్యతిరేకంగా పనిచేసినప్పుడు కేవలము వెంకటస్వామి గారి స్ఫూర్తితో వారు ఎలాగైతే ఎవరి ఎంత ప్రెషర్ పెట్టినప్పటికీ కూడా లొంగలేదో అదే స్ఫూర్తి తీసుకొని నేను కూడా అప్పుడు ఉద్యమం చేయడం జరిగింది. చాలాసార్లు చాలామంది నా పైన ప్రెషర్ పెట్టారు, కానీ వెంకటస్వామి గారు ఎప్పుడు గుర్తొస్తుండే, లేదు మా నాన్నగారు నిలబడ్డారు, ఎంత ప్రెషర్ ఉన్నప్పటికీ కూడా కొట్లాడాలని చెప్పి అప్పుడు ఆ నాన్నగారి స్ఫూర్తితోని నేను పనిచేయడం జరిగింది. అంతేకాక అందరు విద్యార్థులు కూడా ఆలోచించాలి, వారికి ఒక ఆలోచన ఉండే, నేను కూడా రాష్ట్రపతి కావాలని చెప్పి ఆ రోజులలో వారు ఆలోచించి వాళ్ళు చాలా ప్రయత్నాలు చేశారు. కానీ మీకు చాలామందికి తెలియదు, వారి పేరు కూడా అప్పుడు స్కాన్ చేసినప్పుడు టాప్ 5 మందిలో వారి పేరు ఉండే. కానీ అప్పుడు తెలంగాణ ఉద్యమం ఉంది, తెలంగాణ ఉద్యమం తెలంగాణ గురించి కొట్లాడతారు వెంకటస్వామి గారు ఢిల్లీలో ఉంటే అని చెప్పి అప్పుడు ఆంధ్రప్రదేశ్ నాయకులందరూ కూడా వారి వ్యతిరేకంగా అప్పుడు పనిచేసి రాష్ట్రపతి రానియకుండా చేశారు. అది ఒక్కటే ఒక డ్రీమ్ మా నాన్నగారికి పూర్తి కాలేదు సార్. లేకపోతే ఎవ్రీ డ్రీమ్ ఆఫ్ his ఏదైతే వారు ఆలోచన చేసినారో ఒక మంచి ఇన్స్టిట్యూట్ పెట్టాలి, ఇక్కడ ఈ ఇన్స్టిట్యూట్ ద్వారా బీద ప్రజలకు మంచి ఎడ్యుకేషన్ రావాలని. ఇంతకుముందు మా కరెస్పాండెంట్ గారు చెప్పినట్లు మా ఆటో డ్రైవర్ చిల్డ్రన్ కూడా మా దగ్గర పనిచేస్తారు, వారు సెకండ్ స్టేట్ ర్యాంకర్ వచ్చింది. మాకు వాచ్మెన్ డాటర్ కూడా 9.8 GP, అంటే వారికి ఒకటి ఇది ఉండింది, చాలా మంచి ఎడ్యుకేషన్ కల్పించాలని చెప్పి.